అందరికీ నమస్కారం. భారత్లో ఇవాళ జాతీయ బాలికల దినోత్సవం. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోజును గుర్తు చేసుకున్నారు. దేశంలో ఆడపిల్లలకు ఆర్థిక సాధికారత కల్పించడం సహా వారికి విస్తృత స్థాయిలో అవకాశాలు కల్పించేందుకు తాము కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. అన్ని రంగాల్లో ఇప్పుడు ఆడపిల్లలు రాణిస్తూ ఉండడం భారతదేశానికి గర్వకారణం అన్న ప్రధాని వారి ఘనతలు అందరికీ ప్రేరణ కలిగిస్తుంటాయని కొనియాడారు. ఈ రోజున బాలికల హక్కులపై అవగాహన పెంపొందించుకోవడం, సమాన అవకాశాలు, మద్దతు అందించడం ఎంత అవసరమో తెలుసుకోవాలి. ఇక ఆడపిల్లలకు ఆర్థిక స్వేచ్ఛ కూడా ఉండాలి. ఇందుకోసం దేశంలో ఆడపిల్లల కోసం ఎన్నో పెట్టుబడి పథకాలు ఉన్నాయి. పాప చిన్న వయసు నుంచే పెట్టుబడులు పెడితే దీర్ఘకాలంలో అంటే కొన్నాళ్లలో వారి పై చదువుల కోసం, పెళ్లి కోసం పెద్ద మొత్తంలో నిధిని సమకూర్చుకోవచ్చు. అందుకే నిపుణుల సలహాలతో చిన్న వయసులోనే మంచి పథకం ఎంచుకొని ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించాలి. తద్వారా వారి బంగారు భవితకు బాటలు వేసిన వారవుతారు. వీటిలో ఆడపిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన, మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేటు, ఎన్పిఎస్ వాత్సల్య వంటి పథకాలను అందిస్తోంది. వీటి గురించి తెలుసుకుందాం. సుకన్య సమృద్ధి యోజన 10 ఏళ్లలోపు వయసులో ఆడపిల్లల్ని ఇందులో చేర్చించవచ్చు. ప్రస్తుతం దీంట్లో 8.20% వడ్డీ రేటు ఉంది. ఆర్థిక సంవత్సరంలో కనీసము 250 నుంచి గరిష్టంగా 1.50 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. వరుసగా 15 ఏళ్ళు డబ్బులు డిపాజిట్ చేయాలి. అకౌంట్ తెరిచిన 21 ఏళ్లకు మెచ్యూరిటీ వస్తుంది. పన్ను ప్రయోజనాలు పొందొచ్చు. పాప పుట్టిన సమయంలోనే చేరితే పెళ్లి సమయానికి పెద్ద మొత్తంలో సంపద చేతికి వస్తుంది. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికెట్ ఇక్కడ కూడా ఆడపిల్లలు చేరొచ్చు. వారి పేరిట గార్డియన్ ఖాతా తెరవచ్చు. ఏ వయసు మహిళలకైనా ఇందులో అవకాశం ఉంది. ఇక్కడ మెచ్యూరిటీ 2 ఏళ్ళు, 7.50% చొప్పున స్థిర వడ్డీ రేటు ఉంది. గరిష్టంగా 2 లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్ ఇది కూడా పోస్టాఫీస్ పథకం. ఇందులో ఎవరైనా చేరొచ్చు. వడ్డీ రేటు ప్రస్తుతం 7.7%గా ఉంది. ఇక్కడ 5 ఏళ్ల వ్యవధి ఉంటుంది. కనీసం 1000 నుంచి గరిష్టంగా ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఎన్ని అకౌంట్లైనా తెరవచ్చు. సెక్షన్ 80C కింద ట్యాక్స్ బెనిఫిట్ పొందవచ్చు. ఎన్పిఎస్ వాత్సల్య పిల్లల భవిష్యత్తు కోసం వారి తల్లిదండ్రులు దీర్ఘకాలం పెట్టుబడులు పెట్టేందుకు ఉద్దేశించిన పథకం ఇది. 18 ఏళ్లలోపు బాలబాలికలు ఇందులో చేరొచ్చు. కనీసం 1000తో పథకంతో ఇన్వెస్ట్ చేయొచ్చు. గరిష్ట పరిమితి ఏం లేదు. మంచి రాబడే వస్తుంది. ఇవే కాకుండా ఆడపిల్లలకు ఆర్థిక సాధికారత కల్పించేందుకు వారి కోసం children gift mutual fund, LIC Jeevan Tarun, NPS Vatsalya scheme సహా పలు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా బాలికలు, మహిళల కోసం అమలు చేస్తున్న పథకాల్లో ఇన్వెస్ట్ చేయవచ్చు.